రాత్రి పన్నెండు గంటల తర్వాత మీరు రహస్యంగా దుప్పటి కింద ఓపెన్ చేసే కొన్ని యాప్స్పై సెంట్రల్ గవర్నమెంట్ సర్జికల్ స్ట్రైక్ చేసింది. తాత యాప్స్ వైరు కొరికేశాడ్రా. ULLU, ALT Balaji, దేశీ ఫ్లిక్స్ ఇలాంటి దాదాపు ట్వంటీ ఫైవ్ యాప్స్కి ప్యాకప్ చెప్పేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ ట్వంటీ ఫైవ్ యాప్ లిస్టు ఇదిగోండి చూడండి. ఇక మీ ఆటలు సాగవు, సబ్స్క్రిప్షన్ తీసుకుంటే బొక్కరా మీకు అని గవర్నమెంట్ తేల్చి చెప్పింది. ఇంతకాలం లేనిది ఉన్నట్టుండి ప్రభుత్వం ఈ యాప్స్ మీద ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడానికి రీజన్ ఏంటి? కామాంధుల్ని చంపేస్తారా? అసలు ఈ యాప్లు కదేంటి? ఈ బ్యాన్ వెనుకున్న అసలు మసాలా ఏంటి? పదండి ఈ ఏ సర్టిఫికెట్ కథని మన స్టైల్లో పోస్ట్ మార్టం చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మనం ఒక నిజాన్ని అయితే ఒప్పుకోవాలి. ఈ బ్యాన్ అయిన యాప్లు ఏమీ సమాజాన్ని ఉద్ధరించేవైతే కాదు కదా, ఆటగాళ్ళను ఉద్ధరిస్తాయేమో కొంతలో కొంత.
నిన్ను ఉద్ధరిస్తా.
ఉల్లు, బిగ్ షాట్స్, మూడెక్స్, హల్చల్, ట్రైఫ్లిక్స్, ఫెనో, అబ్బబ్బా పేర్లలోనే ఎంత కళాపోషణ ఉందో చూడండి. అండ్ వీళ్ళందరిది ఒకటే ఫార్ములా, కథ సున్నా, బడ్జెట్ సున్నా, కానీ కంటెంట్ మాత్రం అబ్బో అపారమైంది. అండ్ వీళ్ళది వన్ పాయింట్ ఎజెండా అనమాట. కథతో మాకేం పని, మాకు కావాల్సింది కేవలం మీకు అర్థమైందని నాకు తెలుసు. అండ్ వీళ్ళ వెబ్ సిరీస్లు ఎలా ఉంటాయంటే, ఒక ఆయన ఆఫీస్ నుంచి వస్తాడు, భోజనం చేస్తాడు, నీళ్లు తాగుతాడు, అండ్ కెమెరా యాంగిల్ మారుద్ది, బ్యాక్గ్రౌండ్లో ఒక విచిత్రమైన మ్యూజిక్ వస్తుంది. ఇంకంతే, కథ అక్కడితో ఆగిపోయి అసలు కళ మొదలైద్ది. ప్లాట్ ఏంటో తెలియదు కానీ ప్లాట్ ట్విస్ట్తో బట్టలు మాయమైపోతాయి. ఒక డైలాగ్ ఉండదు, కానీ ఎక్స్ప్రెషన్స్ మాత్రం వమో ఆస్కార్ లెవెల్ అనమాట. అండ్ వీళ్ళ సినిమాటోగ్రఫీ కూడా చాలా సింపుల్. అండ్ ప్రొడక్షన్ క్వాలిటీ గురించి అస్సలు అడగండి. మనం ఫోన్లో తీసే షార్ట్ ఫిల్మ్స్కి వీళ్ళ సిరీస్కి పెద్ద తేడా ఏమి ఉండదు. అవన్నీ నీకెలా తెలుసురా అంటే
అది మగాడ్రా బుజ్జా.
అంటే కాలేజ్ డేలో అందరూ చూసినవి, నేనేమి అతిథుడిని కాదు కదా. అండ్ వీటిని బ్యాన్ చేయడం వల్ల ఒక బెనిఫిట్ అయితే ఉంది. అండ్ నేను అనుకునేది గవర్నమెంట్ కూడా చెప్పింది. అండ్ నా కన్సర్న్ ఏంటంటే ఈ పార్న్కి ఎడిక్ట్ అవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. అండ్ ఆ వీడియోస్ కూడా కుటుంబ విలువల్ని పాడు చేసేలా ఉంది. ఇది నాకు సీరియస్ కన్సర్న్. అండ్ ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం ఈ యాప్స్లో కాంటెంట్కి సరైన కథ కానీ సోషల్ మెసేజెస్ కానీ ఏమీ లేవు. కేవలం అసభ్యత, అశ్లీలత, కొన్నిసార్లు నేను చెప్పిన ఈ కుటుంబ సంబంధాలను కూడా పాడు చేసేలా సీన్స్ ఉంటున్నాయి. అండ్ వీళ్ళు చూపించే కాంటెంట్ చూస్తే indecent representation of women act కూడా అమ్మో నన్ను ఎంత ఇండీసెంట్గా రిప్రజెంట్ చేస్తున్నారేంటి అని సిగ్గుపడేలా ఉంది పరిస్థితి. అందుకే గవర్నమెంట్ మీరు చెప్పేది సృజనాత్మకత కాదురా, శుద్ధ దండగరా అని చెప్పి ఆ లిస్ట్లో ఉన్న ట్వంటీ ఫైవ్ యాప్స్కి షట్టర్ డౌన్ చేసేసింది. కానీ ఇక్కడ మీకు కానీ ఇక్కడ నేను కొన్ని స్టాట్స్ చూసినప్పుడు నా మైండ్ దొబ్బింది అండ్ మైండ్ పోయింది. అండ్ మనం ఈ బ్యాన్ అయిన యాప్స్ చీచి ఇదేదో చెత్త అని తీసి పారేస్తాం. మన ఇంట్లో వాళ్ళ ముందు ఆ యాప్స్ పేర్లు కూడా చెప్పడానికి చెప్పం కదా. కానీ మీకు తెలుసా, ఈ చీచీ బిజినెస్ వెనకాల వందల కోట్ల వ్యాపారం, లక్షల మంది సైలెంట్ ప్రేక్షకులు ఉన్నారని. అసలు ఎంతమంది చూశారు, ఎంత సంపాదించారు, అండ్ ఈ బ్యాన్ వల్ల ఎవరి జేబులకు చిల్లుపడింది? ముందుగా మన యూజర్స్ నుంచే మొదలెడదాం.
ఈ ఇరవై ఐదు యాప్లకి కలిపి మన దేశంలో ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారు? ఊరికే రఫ్గా ఒక అంచనా వేయండి. ఒక వన్ పర్సెంట్ ఉంటారా? ఇంకా ఎక్కువే నన్ను అడిగితే. వంద మిలియన్ల కన్నా ఎక్కువ మంది యాప్స్ని డౌన్లోడ్ చేశారు. అంటే మన ఆంధ్రప్రదేశ్ జనాభాకి రెండింతలు. డౌన్లోడ్స్కే కాదు ఇక్కడ డబ్బుల వర్షం కురిసేది. ఈ యాప్స్ అన్నీ కలిపి ఈ యాప్స్ ఇన్ యాప్ పర్చేసెస్ ఉంటాయి కదా, దాని ద్వారా five point seven million dollars అంటే మన లెక్కలో సుమారు నలభై ఏడు కోట్ల రూపాయలు సంపాదించాయి. ఇది కేవలం ఇన్ యాప్ పర్చేసెస్ ద్వారా వచ్చిన డబ్బు మాత్రమే. ఇంకా నెల నెల సబ్స్క్రిప్షన్స్ ఉంటాయి కదా, ఆ లెక్క వేరు. అండ్ మన జీతాల కోసం నెలంతా కష్టపడితే వీళ్ళ రొమాన్స్ పేరుతో మనకన్నా ఎక్కువ సంపాదించారు. ఇక ట్రాఫిక్ లెక్కలు చూస్తే మీ మైండ్ బ్లాక్ అవడం కూడా ఖాయం. ఆ వెబ్సైట్స్కి అదే ఆ యాప్స్కి వచ్చే ట్రాఫిక్ బ్యాన్కి జస్ట్ ఒక్క నెల ముందు అంటే జూన్ రెండు వేల ఇరవై ఐదులో ఉల్లు వెబ్సైట్కి ఇండియా నుంచి పద్దెనిమిది లక్షల మంది వెళ్ళారంట. అంటే మన విజయవాడ జనాభా మొత్తం సుమారు ఒక పదిహేడు పద్దెనిమిది లక్షలు వేసుకుంటే ఒక్క నెలలో ఉల్లు వెబ్సైట్ ఓపెన్ చేసేసినట్టు అనమాట. అండ్ ఆల్ట్కి ఏడు లక్షల మంది, మూడెక్స్కి ఐదు లక్షల మంది అంట. అంటే వీళ్ళు సైలెంట్గా ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నడుపుతున్నారు. మనం నెట్ఫ్లిక్స్ ప్రైమ్ గురించి మాట్లాడుకుంటే మన కుర్రోళ్ళు సైలెంట్గా.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
అండ్ ఈ యాప్లకి మెయిన్ టార్గెట్ ఆడియన్స్ ఎవరో తెలుసా? థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు కుర్రాళ్లే. హాస్టల్స్లో రూమ్స్లో ఉండే యంగ్ బ్లడ్ ప్రైవసీ దొరకంగానే ఈ యాప్స్కి పెద్ద ఫ్యాన్స్ అయిపోయారు. కానీ అబ్బాయిలు మాత్రమే చూస్తారనుకుంటే పొరపాటే. చాలామంది అమ్మాయిలు ఆంటీలు కూడా ఈ యాప్ల్ని ఫాలో అయ్యారంట. అంటే ఇందులో కాంటెంట్ ఉంటుంది కదా, భర్త పట్టించుకొని భార్య కదా, లేదా పక్కింటి అబ్బాయితో ప్రేమ, ఇలాంటి కాంటెంట్ కోసం వాళ్ళు కూడా సబ్స్క్రిప్షన్ తీసుకున్నారని రీసెర్చ్ చెప్తుంది. తర్వాత ఈ చూసే మేఘాలయలో హనీమూన్ ప్లాన్ చేస్తారు.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
సరే, ఇంత పెద్ద మార్కెట్ని ఒక్క దెబ్బతో ప్రభుత్వం కూల్చేసింది. దీనివల్ల ఎవరికి నష్టం వచ్చింది? ఇక్కడ లెక్కలు కూడా కోట్లలోనే ఉన్నాయి. ముందుగా ALT Balaji, ఇది గల్లీలో పుట్టిన యాప్ కాదు, బాలాజీ టెలిఫిలిమ్స్ అనే ఒక పెద్ద కంపెనీది. అండ్ ఈ బ్యాన్ దెబ్బకి స్టాక్ మార్కెట్లో బాలాజీ షేర్ ఒక్క రోజులో ఫైవ్ పర్సెంట్ ఢమాల్ అంది. పాపం ఇన్వెస్టర్స్ అయ్యో మా డబ్బులు బూడిదలో పోసిన పన్నీర్ అయ్యాయే అని తలలు పట్టుకున్నారు. ఒక పెద్ద సంస్థ ఈ ఆల్ట్ యాప్కి ఈ మధ్య పన్నెండు వందల కోట్ల రూపాయల వాల్యూ చేశారు. అంటే ఈ యాప్లో అంత దమ్ముందని వాళ్ళు నమ్మారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఒక్క దెబ్బతో అది దమ్ము కాదు తమ్ముడు, అంతా దుమ్మే అని చెప్పిందనమాట. ఇక ఉల్లు సంగతి చూస్తే ఇది ఇంకా పెద్ద కదనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో వాళ్ళు సంపాదించిన లాభం అన్ని ఖర్చులు పోగా అంటే జేబులో వేసుకుంది ఇరవై ఒక్క కోట్లు అంట. అండ్ వాళ్ళ కంపెనీ మొత్తం విలువ రెండు వందల ఎనిమిది కోట్లు పైనే. ఈ దెబ్బతో ఈ లాభాలన్నీ విలువంతా గంగలో పోసినట్టే అనమాట. ఇక్కడ కేవలం ఓనర్సే కాదు, అందులో పనిచేసే వాళ్ళు కూడా రోడ్డున పడ్డారు. ఉల్లులోనే దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది పనిచేస్తున్నారంట. బట్ తప్పదు, ఇలాంటి వాటి మీద భవిష్యత్తు బిల్డ్ చేసుకుంటే మరి ఇలాగే అయ్యిద్ది. సరే, ఇంత గొప్ప కళాఖండాల్ని యాప్స్ గురించి మాట్లాడుకుందాం కదా, మరి యాప్స్ సృష్టించిన మేధావుల గురించి కూడా చూద్దాం. ఈ రెండు గురించి చెప్తా, ఇరవై ఐదు గురించి చెప్పలేం కదా.
ఫస్ట్ ఇలా బ్యాక్గ్రౌండ్ తెలిస్తే వీళ్ళ ఇవి తీసింది అని మీరు ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. ముందుగా ఉల్లు యాప్ ఫౌండర్ గురించి చూద్దాం. ఆల్ట్ వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది, ఉల్లు యాప్ ఫౌండర్ ఎవరో తెలియదు అనమాట. ఆయన గురించి చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే మా ఇన్ఫర్మేషన్ అండ్ రీసెర్చ్ వర్త్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండ్ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మీరు ఎక్కువ మందికి షేర్ చేశారంటే మేము ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు రోజు తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అండ్ లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తే ఇంక వీడియో కంటిన్యూ చేద్దాం. And ULLU founder app founder name వచ్చేసి మిస్టర్ Vibhu Agarwal. ఈయన గారి చదువు తెలిస్తే మీకు ఫ్యూజులు ఎగిరిపోతాయన్నమాట. ఐఐటి కాన్పూర్ నుంచి బీటెక్, జపాన్లో ఎంబీఏ, అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ. దేవుడా, ఈయన ఇంత ఇంత చదివి ఏం కనిపెట్టారా అంటే ఉల్లు యాప్. బహుశా ఈయన హ్యూమన్ ఎనాటమీ మీద రీసెర్చ్ చేశారేమో, అది కేవలం ప్రాక్టికల్గా. మొదట్లో ఈయన స్టీల్ కంపెనీ నడిపారు, దేశానికి టీఎంటీ బార్స్ అందించి ఇలాగ బలం చేకూర్చారు. తర్వాత ఉల్లు యాప్ తీసుకొచ్చి యూత్ని బలహీనం చేశారనమాట. ఈయనకు ఒక చారిటబుల్ ట్రస్ట్ కూడా ఉంది. అంటే పగల సమాజ సేవ, రాత్రిళ్ళు
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
ఈయన కూడా తన కంపెనీని నూట యాభై కోట్ల ఐపీఓకి తీసుకెళ్దామని కలలు కన్నారు. ఉల్లు ఉల్లు అనుకుంటూ స్టాక్ మార్కెట్లో ఎగురుదాం అనుకున్నారు. కానీ ప్రభుత్వం వచ్చి
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
పాపం ఆయన చదువుకి, ఆయన తీస్తున్న సిరీస్లకి అసలు పొంతనే లేదు. దీన్నే మిస్యూజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటారేమో. ఇక రెండో వ్యక్తి, ఇందాక చెప్పానుగా టీవీ అంటే ఆల్ట్ బాలాజీ గురించి కొంతలో కొంత తెలిసిన వ్యక్తి, మనందరికీ తెలిసిన T V queen Ekta Kapoor. Alt Balaji ఈవిడిదే కదా, బ్యాన్ అనగానే ఈవిడ వెంటనే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టారు. అయ్యో ఆల్ట్కి నాకు ఇప్పుడు అసలు ఏ సంబంధం లేదు, నేను రెండు వేల ఇరవై ఒకటిలోనే చేతులు దులుపుకున్నానని ఇలా చెప్పారు. అద్భుతం, మహా అద్భుతం. లాభాలు వచ్చినప్పుడు నా యాప్ అని చెప్పుకొని ఇప్పుడు బ్యాన్ అవ్వగానే అయ్యో ఇది నాది కాదు మా బాబాయ్ ఇది అన్నట్టు మాట మార్చేశారు. సో వాళ్ళ కంపెనీయే మేము చట్టాలన్నీ పాటిస్తామని ఒక ప్రొఫెషనల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. మరి what about illegal family relationships అంటే ఎయిట్ అంటే ఇక్కడ eighteen plus okay, illegal family relationships not okay. And ఈ ఏక్తా కపూర్ గారి పాత చింతకాయ పచ్చడి కూడా కొంచెం చూద్దాం. అంటే వరల్డ్లో ఉన్న కొన్ని కాంట్రవర్సీస్ అంటే మీకు ఈ కూడా తెలియాలి కదా. ఈవిడ న్యూడిటీ క్లాజ్ ఒక దాన్ని పెట్టి అందులో యాక్ట్ చేసే యాక్టర్స్ ఉంటారుగా, అందులో ముందుగానే వాళ్ళతో సైన్ చేయించుకునేదంట. అంటే షూటింగ్ మధ్యలో నేను చేయను అనడానికి వీల్లేదు, ముందే ఒప్పుకున్నావు కదా అని చెప్తారనమాట ఆ క్లాస్ చూపించి. అండ్ రెండు వేల ఇరవై ఒకటిలో సుధాంశు సారియా అనే ఒక ఫిల్మ్ మేకర్ కూడా తన లవ్ సినిమా పోస్టర్ని his story అనే సిరీస్ కోసం కాపీ కొట్టారని ఆర్గ్యూ చేశాడు. అండ్ ఆల్ట్ బాలాజీ దానికి సారీ కూడా చెప్పారు. అంతేకాదు, త్రిబుల్ ఎక్స్ అన్సెన్సార్డ్ సిరీస్లో ఇండియన్ ఆర్మీని వాళ్ళ కుటుంబాలని అవమానించారని హిందుస్థానీ బావు లాంటి వాళ్ళు కూడా పెద్ద గొడవే చేశారు, కేసులు పెట్టారు. ఇక గంధీబాద్ సిరీస్లో మైనర్స్తో కూడా, మైనర్ ఉమెన్తో అదే మైనర్ గోల్స్తో కూడా కొంచెం ఎయిటీన్ ప్లస్ సీన్స్ తీశారని చెప్పి పాక్సో చట్టం కింద కేసులు కూడా అయ్యాయి. ఎన్ని గొడవలున్నా ఇప్పుడు మాత్రం నాకేం తెలీదు నేను మంచిదాన్ని అంటే కుదరదు.
అరే ఓ పని చేయి అయితే నువ్వు
అయితే ఇప్పుడు అసలు సిసలైన లీగల్ కామెడీ వినండి. ఈ యాప్స్ మీద కేసెస్ మొదలైనప్పుడు మన పోలీసులు ఏ చట్టం కింద బుక్ చేశారంటే మన తాతలు పుట్టక ముందు రాసిన రూల్స్ కింద. అవును, అప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలోని సెక్షన్ టూ నైంటీ టూ కింద, అది ఎయిటీన్ సిక్స్టీ నాటి బ్రిటిష్ వాళ్ళ చట్టం. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ పాత ఐపీసీ చట్టం ఇప్పుడు లేదు. July first two thousand twenty four నుంచి దాని స్థానంలో మన సొంత కొత్త చట్టం Bharatiya Nyaya Sanhita బిఎన్ఎస్ అమల్లోకి వచ్చింది. సో అప్పుడు ఐపీసీ వాడినా ఇప్పుడు అలాంటి నేరానికి కొత్త బిఎన్ఎస్లోకే సెక్షన్స్ వర్తిస్తాయి. అంటే మనం పాత కథ చెప్పుకుంటున్నా లేటెస్ట్ అప్డేట్తో చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకో ట్విస్ట్ చెప్పనా, అసలు మన దేశంలో అశ్లీలత ఆబ్సెనిటీని నిర్వచించే చట్టం పద్దెనిమిది వందల అరవై నాటి బ్రిటిష్ కోర్ట్ కేసు మీద ఆధారపడింది. ఆ కేసు గుర్తుపెట్టుకోండి, రెజీనా వర్సెస్ హిక్లిన్. ఆ కేసులో చెప్పిన హిక్లిన్ టెస్ట్ ఏంటో తెలుసా? జాగ్రత్తగా చదవండి, చూడండి. ఏదైనా పుస్తకం చదివారు, అందులో కొంచెం చెడున్నా అదొక బలహీనమైన మనసున్నవాడి చేతిలో ఆ పుస్తకం తీసుకుని చదివాడు, ఆడ దాన్ని చదివి చెడిపోయాడు అనుకో, ఆ పుస్తకం మొత్తం అశ్లీలమే అంట. అంటే క్లాస్లో ఒక వీక్ స్టూడెంట్ కోసం అందరికీ ఫస్ట్ క్లాస్ పాఠాలు చెప్పడం మానేయడం లాంటిది ఈ రూల్ అనమాట. అందుకే మనం సెక్స్ ఎడ్యుకేషన్లో వెనకబడి ఉన్నామేమో. అండ్ నూట యాభై ఏళ్ల నాటి ఈ రూల్తో మన ప్రభుత్వం ఇప్పుడు బ్యాన్ చేస్తుంది అనమాట, వాడుకుంటుంది. ఈ రూల్ని బాగా వాడుతున్నారనమాట. ఇంకా IT యాక్ట్లో కూడా section sixty seven, sixty seven A కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. అండ్ ఈ యాప్లు ఈ రెండు సెక్షన్స్ కింద కేసు బుక్ అయ్యాయి. అంతకంటే ఇంకో కామెడీ కూడా జరిగింది, అదే సెల్ఫ్ రెగ్యులేషన్. అసలు ఈ ఓటీటీలు రాకముందు సినిమాలో అయితే ఒక సెన్సార్ బోర్డు ఉండేది. వాళ్ళు ఒక్క ముద్దు సీన్కే కట్ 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 అయ్యే బాయ్ బాబాయ్ నాకు సిగ్గు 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 అని చెప్పేసి పది కట్లు చెప్పేవాళ్ళు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కానీ ఇంటర్నెట్ పుట్టినప్పుడు అదొక అడవిలా మారింది. రూల్స్ లేవు, రెగ్యులేషన్ లేదు, ప్రభుత్వాలేమో అది మన పని కాదులే అని లైట్ తీసుకున్నాయి. కానీ ఇలాంటి యాప్స్ అన్నీ ఏం చేస్తున్నాయి, ఈ ఫ్యామిలీ ఇల్లీగల్ రిలేషన్షిప్స్ని ఎక్కువగా చూపిస్తున్నాయి. సో ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు ఏం చేసిందంటే కొత్త IT rules తెచ్చింది. అందులో భాగంగా ఈ యాప్ ఓనర్స్ అందరినీ కొంతమందిని పిలిచి, చూడండి మీరు మంచి పిల్లల్లో ఉండండి, హద్దుల్లో ఉండండి అని చెప్పి డిపిసిజిసి అని ఒక కమిటీని పెట్టింది. అంటే దొంగ చేతికే తాళాలు ఇచ్చింది. ఈ బ్యాన్ రాగానే మన దేశంలో ఒక పెద్ద డిబేట్ కూడా మొదలైంది. అండ్ వాళ్ళు కొన్నాళ్ళు తీసేసి మళ్ళీ రీఅప్లోడ్ చేస్తారండి ఆ క్లిప్స్ అన్ని. అయితే డిస్కషన్ ఏంటంటే ఇక్కడ రెండు గ్రూప్స్ కింద ఫామ్ అయిపోయాయి. ఇదేంటి, ఒక గ్రూప్ ఏమో ఇదేంటి మా స్వేచ్ఛను హరించడమే, మేము పెద్దవాళ్ళం, మాకు నచ్చింది చూసే హక్కు మాకు లేదా, ఇది నియంతృత్వం, article nineteen of the constitution మాకు ఒక freedom of speech and expression ఇచ్చింది అని ఒక వర్గం. అంటే ఏం స్వేచ్ఛ, మీ స్వేచ్ఛ పేరుతో సమాజాన్ని పాడు చేస్తారా, పిల్లల చేతిలో ఫోన్లు ఉంటాయి, ఆడవాళ్ళని అగౌరవపరిచి ఇలాంటి కంటెంట్ బ్యాన్ చేయాల్సిందని ఇంకో వర్గం చెప్తుంది.
నిజానికి ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ మనకు స్వేచ్ఛ ఇచ్చింది. కానీ అదే ఆర్టికల్ నైన్టీన్ పక్కన బ్రాకెట్లో నైన్టీన్ టూ అని పెట్టి రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ అని చిన్న అక్షరాలతో రాసుంటుంది. ఆ చిన్న లైన్ని చాలామంది కంఫర్టబుల్గా మర్చిపోతారు, తీసేరా తీసే తీసే అని. అండ్ మన దేశంలో అశ్లీలతని డిఫైన్ చేయడమే కష్టం. ఎందుకంటే ప్రతి రాష్ట్రానికి, ప్రతి ఊరికి, ప్రతి పల్లెటూరుకి కూడా ఒక అభిప్రాయం ఉంటుంది. అంటే ఒక పల్లెటూరులో తప్పుగా అనిపించింది విజయవాడలో రైట్ అనిపించవచ్చు, విజయవాడలో తప్పుగా అనిపించింది ముంబైలో నార్మల్ అనిపించవచ్చు. హే, కొత్త బంగారు లోకంలో ఏదో డైలాగ్ ఉంటుందబ్బా, ఇలాగే ఉంటుంది.
ఇలా మంచి అనుకున్నది రేపు చెడు అవుద్ది, ఇలా చెడు అనుకున్నది రేపు మంచి అవుద్ది.
అండ్ ఈ విషయంలో ప్రపంచ దేశాలతో మనల్ని కూడా పోల్చి చూద్దాం. అంటే ఇక్కడ ఈ రూల్స్ మన దగ్గరే ఉన్నాయా, అన్ని చోట్ల ఎలా ఉన్నాయని కూడా మీకు ఒక ఐడియా రావాలి కదా. అమెరికాలో కమ్యూనికేషన్స్ డీసెన్సీ యాక్ట్ అని ఒకటి ఉంది. కానీ అది ప్లాట్ఫామ్స్కి ఎక్కువ రక్షణ ఇస్తుంది. వాళ్ళ రేటింగ్స్ ఉంటాయి, ఆర్ రేటెడ్ అంట, ఎన్సీ సెవెంటీన్ అంట, ఇలా ఇస్తారంట. అంటే బాధ్యత తల్లిదండ్రుల మీద, చూసే వాళ్ళ మీదే వదిలేస్తారు. యూరోపియన్ యూనియన్లో ఈయూలో డిజిటల్ సర్వీసెస్ యాక్ట్ అని ఒకటి తెచ్చారు. కానీ అది కూడా కొంచెం అంటే కాంటెంట్ని బ్యాన్ చేయడం కన్నా కూడా ఇల్లీగల్ కాంటెంట్ని తీసేయడం మీద ఎక్కువ దృష్టి పెడతారు. చైనాలో అయితే అసలు ఇలాంటి యాప్ ఆలోచన వచ్చిందనుకోండి, వాడికి ఒక కొత్త వైరస్ ఎక్కిస్తారు. సరదాగా నా క్రియేటర్ ఎక్కడున్నాడో కూడా తెలియకుండా చేస్తారు. అక్కడ ప్రభుత్వం అయితే బ్యాన్కి అసలుకి prevention is better than cure కదా, అలాగనమాట చేస్తారు వాళ్ళు. మన దేశం ఈ రెండింటికి కొంచెం మధ్యలో ఉంది. నువ్వు ముందు బ్యాన్ చేయరా, బ్యాన్ చేయి, తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం అంటే ఇదే పాలసీ మంది. సరే, ఇప్పుడు ఇరవై ఐదు యాప్లు బ్యాన్ చేశారు, అంతా అయిపోయిందంటే అబ్బే అసలు కాదు. ఈ బ్యాన్ దెబ్బకి రెండు రకాల ప్రభావాలు ఉన్నాయి. ఒకటి, మిగతా మంచి ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా భయపడతాయి. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్. ఈ మధ్య నెట్ఫ్లిక్స్లో కూడా అమ్మో మాకెందుకురా బాబు అనుకుంటారు, కానీ ఈ మధ్య కొన్ని ఇండియన్ వెబ్ సిరీసెస్లో కూడా న్యూడ్ సీన్స్ ఎక్కువ చూపించేస్తున్నారు. అది తగ్గచ్చు, కానీ మరీ స్ట్రిక్ట్గా వెళ్తే భవిష్యత్తులో ఒక డైరెక్టర్ తన సినిమాలో హీరో హీరోయిన్ చేయి పట్టుకునే సీన్ తీయాలన్నా కూడా ముందు లాయర్ దగ్గరికి వెళ్ళి అడ్వైస్ తీసుకోలేము. దీన్ని చిల్లింగ్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒక క్రియేటర్ స్వేచ్ఛగా ఆలోచించడానికి భయపడతారు. ఇది కేవలం పెద్ద ప్లేయర్స్నే కాదు, నిజంగా మంచి కథతో కొంచెం బోల్డ్గా సినిమా తీసి ఓటీటీలో రిలీజ్ చేద్దాం అనుకునే చిన్న ఇండిపెండెంట్ ఫిల్మ్ మేకర్స్ కూడా ఇబ్బందే. ఇక్కడ నేను రెండేపులా మాట్లాడుతున్నా, అంటే ఈ టాపిక్ నిజంగా రెండు వైపులా పదునున్న కత్తి లాంటిదే. ప్రోస్ కాన్స్ రెండూ ఉన్నాయి, అది రెండూ చెప్తున్నా. అండ్ రెండోది, ఈ బ్యాన్ ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది? ఈరోజు ఇరవై ఐదు యాప్లు ఎగిరిపోయాయి, రేపు అవే యాప్లు కొత్త పేర్లతో వస్తాయేమో. ఫ్యూజీ బదులు గూఫీ అని, ULLU బదులు ఇంకోటి ఏదో అని ఒక యాభై పుట్టుకొస్తాయి. వాటి సంగతి ఏంటి మరి? మహా అయితే మన వాళ్ళ సంగతి తెలిసిందే కదా, వీపీఎన్ ఆన్ చేస్తారు. ఈ బ్యాన్ చేసిన యాప్లు మళ్ళీ మన ఫోన్లో ప్రత్యక్షం అవుతాయి. మీరు ఇండియాలో విజయవాడలో కూర్చున్న మీ ఫోన్ మాత్రం నేను అమెరికాలో ఉన్నానని సిగ్నల్ పంపుద్ది. అప్పుడు మీ యాప్లని హాయ్ అని చెప్పి welcome back అంటాయి. ఇది ఎలా ఉందంటే, ఒక అమ్మాయి ఫైవ్ స్నాప్స్ పంపిస్తే అవి ఆ స్నాప్స్ తీసుకెళ్ళి ఇంట్లో చూపించకుండా ఫ్రెండ్స్కి చూపించి వాళ్ళతో ఓదార్పించుకున్నట్టుంది.
ఇది అర్థం కావాలంటే అబ్బాయిలు కొంచెం ట్రామటైజ్ అయ్యి ఉండాలన్నమాట. సో ఫైనల్గా చూస్తే ఇది ఒక పెద్ద సర్కస్. డబ్బుల కోసం దేనికైనా రెడీ అనే క్రియేటర్స్ ఒకవైపు, పాత రూల్స్తో కొత్త టెక్నాలజీని పట్టుకోవాలని చూసే ప్రభుత్వం ఒకవైపు, ఇక మధ్యలో మనం చిచి ఇంత భూత అని తిట్టుకుంటానే రాత్రిపూట ఈ సిరీస్లో నెక్స్ట్ ఏం రాబోతుందా అని వెతికే ప్రేక్షక దేవుళ్ళు అనమాట. ఈ సర్కస్కి చప్పట్లు కొట్టేది మనమే, టికెట్లు కొనేది మనమే. మనం మారినంత వరకు ఈ సర్కస్ సాగదు, ఈ షో కంటిన్యూ అవుతానే ఉంటుంది. మరి మీరేమంటారు? ఈ బ్యాన్ అనేది నిజంగా సమాజాన్ని కాపాడుద్దా? ఇది కేవలం ఒక కంటి తుడుపు చర్య? అసలు మనకు కావాల్సింది ఈ యాప్స్పై బ్యానా, లేక మన బ్రెయిన్కి ఒక యాంటీవైరస్సా? అండ్ మీ సమాధానం కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. And I'm waiting. And కొత్త వరల్డ్ మన నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కుదిరితే షేర్ కూడా చేయండి. అండ్ ఈ వీడియో చివరి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి లవ్ you so much. ఎప్పటికీ.